Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఇవాళ నువ్వులు నువ్వుల కారంతో బీరకాయ చూపిస్తానండి. హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ ఎగ్గుతున్నాయి. మరి నువ్వుల కారం బీరకాయకి చూపిస్తున్నానండి. ఇది నువ్వులండి, కొబ్బరి అండి, వెల్లుల్లిపాయలు, మా దినుసుల కారం. ఆ దినుసుల కారంలో ఈ నువ్వులు, కొబ్బరి దీనిలో సగం వేసి మిక్సీ కొట్టినానండి.
ఇవన్నీ కలిపి ఇలా
అవన్నీ కలిపి మిక్సీ కొడితే ఇలాగ అయిందండి.
ఇలా తయారైంది.
ఈ బీరకాయలు చాలా లేతగా సన్నగా ఉన్నాయండి. అందుకనే దీనిలో ఒకటి తీసుకొని శుభ్రంగా కడిగేసి పైన చెక్కు తీసి ఇట్లాగా గుత్తిగా కోసుకున్నానండి. ఆయిల్ అండి కావాల్సింది. దీనిలోకి చూడండి, ఇప్పుడు ఇలాగ పెట్టుకోవాలండి. అన్నీను ఇట్లా అంతా కూర్చుకోవాలి.
వంకాయలు కూర్చోండి.
వంకాయల్లో పెట్టుకున్నట్టు అంతా ఇట్లా పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ కారం ఇలా పెడుతున్నానండి.
బీరకాయ ముక్కల్లో ఇలాగా.
అలాగే స్టఫింగ్ చేసుకోవాలండి. దినుసుల కారంలో నువ్వులు, ఉప్పు, పసుపు, కొబ్బరి, వెల్లుల్లిపాయ వేసినానండి. మాకు దినుసుల కారం ఉందని ఇప్పుడు నుంచో చెప్తున్నా కదండి, నేను ఫాలో అయ్యా కూడా అండి పెట్టుకోవాలని. దినుసుల కారము మనకి చాలా తేలిగ్గా అయిపోతాయి కూరలన్నీ, రుచిగా ఉంటాయి. ఇలాగ అన్నీ స్టెప్ బై స్టెప్ చేసుకోవాలి. ఆఫ్ చేయాలి. ఆయిల్ వేస్తున్నాను. దీనిలోకి సరిపడంత ఆయిల్ వేసుకొని కొంచెం చిన్న మంట మీద వేడి అవుతూ ఉండాలి ఆయిల్. ఎందుకంటే అవన్నీ స్టఫింగ్ పెట్టుకోవాలి కదండి, లేట్ అవుతుంది అన్నమాట. అంతే, దానిలో ఏం తొందర ఏం లేదు. కొన్ని ఆవాలు, మినపప్పు వేస్తున్నానండి. కొంచెం ఒక పించు ఇంగువ వేస్తున్నానండి ఆయిల్లోకి. పట్టుకోవటమేనండి, వేసుకోవటం. ఇప్పుడు ఈ బీరకాయ చేసుకున్నట్టే కా ఇప్పుడు వంకాయ కూడా చేసుకోవచ్చండి. ఇదే స్టఫింగ్ పెట్టుకొని ఇలా పక్కన చారు పెట్టుకొని, వాతావరణం చల్లగా ఉంది కదండి, ఇలా వేయించుకొని తింటే కూడా బాగుంటుంది. నువ్వులు కదండి, కాల్షియం ఉంటుంది. మనం రోజు తినే కూరలే ఇవన్నీను, కానీ ఇది ఒక వెరైటీ అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, అంతలా ఉండే బీరకాయ ముక్కలన్నీ చిన్నగా అయిపోయినాయండి, బాగా నూనెలో మగ్గిపోయినాయి చూడండి. కారం ఎప్పుడన్నా ఒకసారి ఇలా చేసుకోలేను, రోజు తినం కదా మనం నూనెలు వేసుకొని. ఈరోజు ఇట్లా అనమాట. వాతావరణం బయట చల్లగా ఉంది, మేము చారు పెట్టుకున్నాము, ఇలా చేసుకుంటే బాగుంటుందని చేసినాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
నువ్వుల కారం స్టఫ్ చేసిన బీరకాయ కూర రెడీగా ఉందండి. సర్వింగ్ బౌల్లో టేస్ట్ చేసి చెప్తా.
ఫ్రెండ్స్, బీరకాయ మరి నువ్వులు పెట్టిన కారం బీరకాయ నా ప్లేట్లో ఉందండి. వేడిగా ఉంది అన్నము, బయట వాతావరణం చాలా చలిగా చల్లగా ఉంది. ఈ కారం వేసుకొని తింటున్నాను. మీరు మాత్రం చేసుకోవాలి, ఈజీ కదా, అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. ఆహా, ఏమి రుచి అన్నట్టు ఉంది, బాగుంది, సూపర్. నా ఛానల్లోనే నేను మొక్కోట్లేదండి కాళ్ళకి, చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం చూడండి, అడుగుతున్నాను చూడండి. Thank you very much. చాలా బాగుంది.